కబోదిగాడక్క వాడు. ఇంత పెద్ద బాడీ కనిపించలేదా వాడికి?
పైన పాత బట్టలు కప్పాం కదరా.
అక్క,
బాడీని జాగ్రత్తగానే పడేశారా? మీకు హెల్ప్ చేద్దామని వచ్చా, ఇంతలో మీరే చేసేశారు. ఇంత దూరం వచ్చి బాడీని కనుక్కోవాలంటే చాలా కష్టమైన పని పోలీసులకి. సర్లే కానీ దిగండి దిగండి.
ఇప్పుడు ఏం చేద్దాం అక్క?
నువ్వు కూడా దిగమ్మా. అనుపమ గుమ గుమ ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇందాక వ్యాన్ సెర్చ్ చేసేప్పుడే బాడీని చూసా. అక్కడే పట్టిస్తే నాకేం వస్తుంది చెప్పు. డ్యూటీ బాగా చేసామని అప్రిషియేట్ చేస్తారు. నాకు కావాల్సింది అది కాదు.
సార్ అది అది అనుకోకుండా జరిగింది సార్.
అనుకోని చేసినా అనుకోకుండా చేసినా మర్డర్ మర్డరేగా.
సార్ అలా అనకండి సార్. మొత్తం ఫస్ట్ నుంచి ఏం జరిగిందో చెప్తాను.
అదంతా నాకెందుకు, నాకు కావాల్సింది నాకు ఇచ్చేసి మీ దారి మీరు పోండి.
ఏంటి సార్ అది?
ఎగ్.
సార్ అందరూ అదే అడుగుతున్నారు సార్. ఆ ఎగ్ నా దగ్గర లేదు సార్.
అబద్ధాలు ఆడకు. ఎగ్గు కోసం కాకపోతే వాడిని ఎందుకు చంపుతావు?
సార్ నిజం చెప్తున్నాను సార్. వాడెవడో ఫోన్ చేసి ఆ ఎగ్ కోసం నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు మీరు కూడా.
ఎవడాడు?
ఆ ఎగ్ని దొంగతనం చేసినవాడు.
ఏంటేంటి, ఎగ్గును దొంగతనం చేసినాడు అదే ఎగ్గు కోసం మళ్ళీ నిన్ను బెదిరిస్తున్నాడా? ఎలా కనపడుతున్నా నీకు?
సార్ నిజం చెప్తున్నాను సార్. కావాలంటే ఫస్ట్ నుంచి ఏం జరి
అవసరం లేదు, ఆగు. అవన్నీ పల్లవి మేడంతో మాట్లాడుకో, ఆవిడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి.
సార్ సార్ అది
నువ్వు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ శవాన్ని మళ్ళీ ఇంకో సూట్ కేసులో పెట్టి కాళ్ళు చేతులు కట్ చేయకు. దాని సంగతి నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి గుడ్డు తీసుకురా, గుడ్డు.
నేను చేయను. నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఈ టెన్షన్ ఇంకా భరించడం నా వల్ల కాదు. మళ్ళీ ఇంకెవరో పోయేలోపు నేనే వెళ్ళి పోలీసులకి మొత్తం చెప్పేస్తాను.
పోలీసులు నన్ను పట్టుకోలేరు. నువ్వు ఇలాంటి చేస్తావని తెలిసి నీ కొడుకుని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టుకుని సెవెంత్ టేబుల్ నేర్పిస్తున్నాను.
ఏంటి?
కానీ వాడికి మ్యాథ్స్ సరిగ్గా రాదు. సెవెన్ సిక్స్ ఫార్టీ సెవెన్ అంటే ఫార్టీ టూ చెప్తున్నాడు. ఫార్టీ సెవెన్ కరెక్ట్ అని వాడికి చెప్పు ప్లీజ్. హేగా బేటా.
అమ్మా, వీళ్ళను స్కూల్ నుంచి తీసుకొచ్చేశారు.
వరుణ్, వరుణ్,
ఆ తీసుకువచ్చేసారమ్మా. గొంతు విన్నావుగా.
వ- వరుణ్, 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 హలో.
వరుణ్ కాదు, నాయర్. దేఖో, నాకు వీడికి మ్యాథ్స్ మాత్రమే చెప్పాలనుంది, చంపాలని లేదు, అర్థమైందా?
సార్, వరుణ్ వాడిని ఏం చేయకండి సార్. సార్ ప్లీజ్ సార్, మీకు ఎలాగైనా ఎగ్ని తెచ్చి చేస్తాను sir, please sir.
Good girl. నీకు టైం లేదు, నాకు పేషెన్స్ లేదు. అయినా వాడికి సెవెంత్ టేబుల్ టీచ్ చేస్తూ ఉంటాను, నువ్వు ఆలోపు ఎగ్ని తీసుకొచ్చే డార్లింగ్. సెవెన్ సిక్సా?
Forty two.
వీడు మళ్ళీ ఫార్టీ టూ అని చెప్పి నాకు కోపం తెప్పిస్తున్నాడు. ఫార్టీ సెవెన్ చెప్పేలోగా ఎగ్ తీసుకుని వచ్చేయ్, అర్థమైందా? Come fast.
మీతో కొంచెం మాట్లాడాలి.
రండి.
మీకు సాయిరా పరిచయం ఉందా?
ఉంది.
ఎన్నాళ్ళుగా?
గుర్తులేదు.
ఎలా?
ఆమె నా భక్తురాలు.
భక్తురాలా?
భక్తురాలు. ఆమె బాధల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చింది. తనకు దేవుని మార్గాన్ని చూపించాను.
సార్.
మేడం, అవుట్స్కట్స్లో ఉన్న చెరువులో ఒక డెడ్ బాడీ దొరికిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. ఆ ఏరియా పోలీసులు అది మణిదే అయ్యుండొచ్చు అంటున్నారు మేడం.
అవునా?
నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, వెళ్ళాక అప్డేట్ ఇస్తాను.
సరే, నేను బయలుదేరుతా. మళ్ళీ వచ్చి కలుస్తాను.
అక్క, ఏంటక్క దెబ్బ?
ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏదో గుచ్చుకుంది.
ఏ ఇల్లు?
పాస్టర్ గారు,
బాస్.
ఆ రోజు సభకి వెళ్ళినప్పుడు ఆ లాకెట్ పాస్టర్ గారు చేతుకుంది. మర్డర్ జరిగిన రాత్రి ఆ ఫ్లాట్లో నేను మణి ఫిరోజ్ కాకుండా డెఫినెట్ గా పాస్టర్ గారు ఉండాలి. ఎగ్ అతని దగ్గరే ఉండొచ్చు.
నిజమేనంటావు అక్క?
హా. శిల్ప, నువ్వు డానియల్ బాబుని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళు. అతన్ని పట్టుకోమని ఆ నాయర్కి నేను చెప్తా. అలాగే డానియల్ బాబు ఫ్లాట్కి కావాలి.
కీ ఎలా వస్తుంది?
పాస్టర్ గారు, మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి. మా అమ్మకి అస్సలు మంచి లేదు. మీరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా అమ్మ తల మీద ఒకసారి చేయబెడితే మా అమ్మ బతుకుతుంది సార్. రాత్రి కాలంలో దేవుడు వచ్చిండు.
దేవుడా? ఏం చెప్పాడు?
మీ కష్టాలు తీర్చడానికే కదా డానియల్ బాబుని పంపించినా, నా దగ్గర వేడుకుంటామైంది, పోయి డానియల్ బాబుని వేడుకో అన్నాడు.
దేవుడు నా పేరు చెప్పాడు, నా పేరు చెప్పాడు. ఒక్క నిమిషం వస్తున్నా. పద, మీ అమ్మ తల మీద చేయి పెట్టాలి, కాపాడాలి. పద. పద.
సార్.
మీ హస్బెండ్ వచ్చారు మేడం.
పల్లవి.
ప్రకాష్, నువ్వేంటి ఇక్కడ?
నేనే రమ్మన్నానమ్మా. ఎనిమిది గంటలకి డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది కదా మీకు.
మిమ్మల్ని సార్ నేను చాలా మిస్ అవుతాను.
అయ్యో, అలా అనమాకమ్మా.
Bye sir.
ఎక్కెక్కడ్రా?
అది దేవుడు నాకు మాత్రమే పంపిన సంకేతం.
సంకేతమా?
నీలాంటి వాళ్ళ చేతుల్లో ఉండకూడదు.
సంకేతం ఎస్ఎంఎస్ చేశాడా, వాట్సాప్ చేశాడా?
పాపి.
నేను పాపి ఏంట్రా, కాల్చి పారేస్తా.
హలో సార్, డెడ్ బాడీ దగ్గర దొరికిన నైఫ్, ఆ ఫొటోస్ వెంటనే పంపించండి.
సార్, ఎగ్ దొరికింది సార్.
త్వరగా తీసుకోరా. దొరికింది. Time to party. ఆ జాలి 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 జాలి. ఆ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముందు వరుణ్ణి, సీసీటీవీ ఫుటేజ్ని తీసుకెళ్ళి మా పక్క వీధిలో దర్గా దగ్గరున్న నా హస్బెండ్కి అప్పచెప్పు.
రాయ్ ఆ ఫుటేజ్ని సెవెంత్ టేబుల్ వరుణ్ణి దర్గా దగ్గరికి తీసుకువెళ్ళండి.
అన్నా, ఓకే అన్నా.
నా హస్బెండ్ నాకు కాల్ చేశాకే నేనొచ్చి మీకు ఎగ్గిస్తాను.
కొడి కబడ్డీ హడా ముత్తుకడి. Oh God save me. వస్తాడు దేవుడు, వెయిట్ చేయి. దొంగ బాడ్కావు. వా వా వా.
హలో,
అను, వరుణ్ణి పికప్ చేసుకున్నా. ఫుటేజ్ కూడా నా దగ్గరే ఉంది.
ఏమండి, డోర్ ఓపెన్ అవ్వట్లేదండి, నేను లోపల ఉండిపోయాను.
ఉండు, నేను వస్తున్నా.
అనుపమ,
మేడం,
నువ్వేంటి ఇక్కడ?
అది మేడం అది
మణిని చంపింది నువ్వే కదా? చంపావా లేదా?
మేడం, నేను నేను ఒక్కసారి చెప్పేది వినండి మేడం.
చంపింది నువ్వా కాదా?
నేనే మేడం, కానీ మీరు అనుకున్నట్టు ఏం కాదు మేడం. నేను ఒక్కసారి నా మాట చెప్పేది మేడం. మేడం మేడం నిజంగా నేను దొంగతనం చేయట్లేదు మేడం, నన్ను నమ్మండి మేడం, ప్లీజ్ మేడం.
డానియల్ బాబు లోపల ఉన్నాడా?
లోపలెవరూ లేరు మేడం, నేనే ఆ డూప్లికేట్ కీతో లోపలికి వచ్చాను మేడం, నన్ను నమ్మండి మేడం. బయట ఒకడు ఈ అగ్ని వాడికి తెచ్చివ్వకపోతే నా కొడుకుని చంపేస్తానని బెదిరించాడు మేడం, ప్లీజ్ మేడం. అసలు మొదటి నుంచి ఎగ్ డానియల్ బాబు దగ్గరే ఉంది మేడం. అతను మేడం.
అను, అను.
ఎలా ఉంది? పోలీసులా రాలేదు ఇప్పుడు. నేను రిటైర్ అయ్యాను. నువ్వే మణిని చంపావని నాకు తెలుసు. ఎప్పటినుంచో నువ్వు ఇది దాస్తున్నావని కూడా నాకు తెలుసు. వాడొక కన్విక్టెడ్ క్రిమినల్. అలాంటి వాడిని చంపినందుకు నీ లైఫ్ నాశనం చేయడం కరెక్టా? చూడు, మళ్ళీ ఇలాంటి తప్పు చేయకు. పల్లవి చావుకి అర్థం ఉండదు. తన చావు నీ జీవితానికో దారి చూపించింది. ఆ దారి వైపు చూడు.
పల్లవి మేడం నా వల్లే నన్ను దేవుడు కూడా క్షమించడు.
దేవుడా? ఏ దేవుడు? ఎక్కడున్నాడు? ఇక్కడ ఏ దేవుడు లేడు. మంచేదో చెడేదో తెలిసిన దేవుడు అస్సలు లేడు. ఉండుంటే పల్లవి మేడంని చచ్చిపోనిచ్చేవాడా? ఇంకా ఎంతకాలం దేవుడు అక్కడున్నాడు ఇక్కడ? దేవుడు ఎక్కడి నుంచో వస్తాడు, ఏదో చేస్తాడని ఎందుకు అనుకుంటా? నీలో ఉండే ప్రేమ, క్రూరత్వం, ద్వేషం, అసూయ అన్నీ దేవుడే. మనిషే దేవుడు. దారి తప్పిన దేవుడు. తనలో తనని వెతుక్కోవడం మర్చిపోయిన దేవుడు. నీలోనే ఉంటూ అంతా నువ్వే అన్న నిజాన్ని ఎప్పుడు తెలుసుకుంటావని నువ్వు వెతికే దేవుడు, నువ్వు వెతికే సంతోషం అన్నీ నీలోనే ఉన్నాయి. బయటెక్కడో కాదు, నీలోనే.